Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరిత జంతువుకి హాని చేయట్లేదండి. ఇక వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన కకరి ఆకుద్దండి. నీమ్ కత్తెల అండి. ఇది నీమ్ కత్తెల. కత్తెలుగా 10 రోజులకి కత్తెలుగా మారిపోద్దండి. ప్రజెంట్ ఇది మొలవడిలో ఉందండి, లైట్గా మొలవడిలో ఉంది. పండగకైతే పనికిరాదండి, కానీ మంచి కోడి. కానీ కావాలనుకున్న కాల్ చేయొచ్చు మనకి. దీని ధర వస్తే 8000 ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చి 8000 ఫ్రెండ్స్. 4 కేజీస్ ఉంటుంది. మంచి బలం మీద 4 కేజీస్ ఉంటుంది. ఫ్రెష్ కూడా అండి. మనకి ఎలాంటి వీడియో పెట్టలేదు, నిన్నే తేవడం జరిగింది, సేల్ చేయడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తాను పాసిబుల్ ఉన్న ఏరియాకి. ట్రాన్స్పోర్ట్ అనేది మీరు పెట్టుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. అయితే కోడి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సైజ్ వచ్చి 16, టేప్ సైజ్ అయితే 16 పైన 16 ఇస్తే ఉంది. టేప్ సైజ్ అయితే 16 కూడా అండి. టేప్ సైజ్ అయితే చెప్తున్నాను. వెయిట్ వచ్చి 4 కేజీలు ఉంటుంది. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో అయితే లేదు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. లైట్గా మొలవడం మీద కోడి. దీనికి పేడి కాళ్ళు అండి, దీనికి పేడి కాళ్ళు. ట్రాన్స్పోర్ట్ అయితే పంపిస్తాను పాసిబుల్ ఉన్న ఏరియాకి. ట్రాన్స్పోర్ట్ అయితే మీరు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, కోడి అయితే హైపర్ యాక్టివ్గా ఉంటారు కోడి. లైట్గా మొలవడిలో ఉందండి ఇది. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Okay friends, thank you. Size వచ్చి 16 సైజు, వెయిట్ వచ్చి 4 కేజీలు ఉంటుందండి. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో లేదు. ఇది లైట్గా మొలవడిలో ఉంది, కంప్లీట్ అయిపోద్ది. నీమ్ కత్తేలా అండి, కత్తెరగా మారిపోతుంది. ఇంట్రెస్ట్ పర్సన్ కాల్ చేయండి, ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను పాసిబుల్ ఉన్న ఏరియాకి. ట్రాన్స్పోర్ట్ అయితే మీరు పెట్టుకోవాల్సి వస్తుంది, ఖచ్చితంగా మీరు పెట్టుకోవాల్సి ట్రాన్స్పోర్ట్ చేస్తుంది. టైం పాస్ చేయొద్దు. ఇంకైతే ఎలాంటి వీడియో తెలియదు. ఫ్రెష్ కూడా మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ ఫోన్ చేశాను నా వీడియో ఉందా, ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా పెట్టుకోవాలని చెప్పొద్దు. Okay friends, please like, share and subscribe చేయండి మన వీడియోస్ కోసం. Thank you friends.